మంథని బోయిన్పేటలోకి రావడం జరిగింది. ఇక్కడ ఓదెలు తన జీవన విధానం ఏ విధంగా ఉన్నదో, ఆ కుండలు చేసే విధానము ఆయన తాతలు ముత్తాతల దగ్గర నుంచి ఇదే వృత్తిగా ఎంచుకోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కుండలు తయారు చేస్తున్నారు. దాన్ని చూద్దాం, ఒకసారి వెళ్దాం.
బాగుంది.
ఏం చేస్తున్నావు?
కుండలు చేస్తుంది.
కుండలు చేస్తున్నావా? అది ఎట్లా చేస్తారు?
మట్టి తొక్కి ఇట్లా పిసికి వేసి చేయాలి.
దాంట్లో ఏమైనా కలుపుతారా మట్టిలో?
కొంచెం బూడిద కలుస్తుంది.
బూడిద కలుస్తుందా? అంటే పొయ్యిల బూడిదా లేకపోతే ఆశ బూడిద?
బూడిద కలుస్తుంది. ఏ లేదు, ఉనుక ఉనుక.
మునక బూడిది. నువ్వు ఇట్లా నీకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి?
45 ఉంటాయి.
45.
45 ఉన్నాయి.
45
మరి ఎన్ని సంవత్సరాల నుండి ఈ యొక్క కుండలు తయారు చేయడం జరుగుతున్నది?
చేస్తున్నా. 15 ఏళ్ళ నుంచి చేస్తున్నా.
మీ తాతలు ముత్తాతల దగ్గర నుంచి కూడా ఇదే పనా?
అవును, ఇదే పని.
దీంట్లో ఏమేం కలుపుతారు ఈ మట్టిలో? ఒకసారి ఇట్రా.
మట్టిలో అది బూడిది ఉన్నదా? లేదు కాదు.
మసి మసి కలుపు.
మసి కలుపుతారా? ఒకసారి చూపెట్టుండి.
అక్కడ
మీ తాత పేరేంది?
లింగయ్య.
లింగయ్య. మీ తండ్రి పేరు?
పోషం.
పోస. వాళ్ళు గతించిపోయినారు.
పోయింది.
ఎన్ని సంవత్సరాలు అయింది?
దాదాపు 20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళు అవుతున్నదా?
మా నాన్న 15 ఏళ్ళు అవుతుంది.
ఓ, మరి చిన్నప్పటి నుంచి ఇదే పని చేస్తుంటావా?
ఇదే పని చేస్తుంది మేము.
మరి మీకు ఎట్లా నడుస్తుంది జీవన విధానం, ఎట్లా నడుస్తున్నది?
ఇక పొట్టకు బతుకుతాను, ఏం లేదు, ఏం సంపాదించేది లేదు.
ఏమున్నది ఇంట్లో? సంపాదించలేదు.
దాంట్లో ఎంత మట్టి లోపల ఎంత బూడిద కలుపుతారు?
ఆ తట్ట
తట్ట కలుపుతాం.
ఒక ఇంత దాంట్లోనా? ఇది ఎంత మట్టి అవుతుంది?
అయితే ఒక 20 కుండలు అవుతాయి.
50 అయితే
20 దాంట్లో పెద్ద కుండలు 20 అవుతావా?
20 అవుతాయి. చిన్న అయితే 40 అవుతాయి.
ఈ గురుగుల సెట్ దానికి ఎంత పిండి, ఎంత మట్టి వస్తుంది?
ఇరికడు ఇరికడు మట్టి.
పిరికడు మట్టి వస్తుంది. మరి ఎట్లా చేస్తారు ఒకసారి చూపిస్తారా?
చూపిస్తా.
ఒకసారి చూపించండి. దాన్ని ఎట్లా పెడతారు ఏంది? మరి బోయినపేటలోకి వచ్చినాము. దీన్ని తయారు చేసిన తర్వాత దీన్ని కాలుస్తారా?
కలుపుతాం.
కాల్చుడే.
ఎండినాక ఎండాలి, ఎండాలి.
ఇది పొడి పొడిగా ఎండాలి.
కటకట కట ఉల్లారినాక కటకట ఎండ కొట్టాలి.
మరి ఇప్పుడు వర్షాకాలం వస్తున్నాయి కదా, ఈ బంది మరి తర్వాత మీరు ఏం చేస్తారు?
వర్షాకాలం బందే ఇక. ఖాళీగానే ఉంటాం.
ఖాళీగా ఉంటారు. అంటే ఎండాకాలం
ఒక ఎండాకాలం 3-4 నెలలు చేస్తాం.
3-4 నెలలు. చాలా అద్భుతంగా ఉన్నది. మనం ఎట్లా ముట్టుకుంటే అట్లా డిజైన్ వస్తుంది.
మన మైండ్ని బట్టి, మైండ్ లేదనుకుంటే అది వస్తుంది, లేకుంటే రాదు.
ఓ, ఇంకా దాంట్లో ఇంకా వస్తుందా?
ఇప్పుడు వస్తుంది. అది చిన్నగా మీద ఉన్నది కాబట్టి చిన్నగా పట్టి.
ఓకే,
ఇప్పుడు అక్కడ గురి అంత వస్తుంది.
చాలా అద్భుతంగా చేస్తున్నారే. వా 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 వా.
చెయ్యి ఇట్లా చేటు కావద్దు, అనికితే రాదు.
వణుకుతారా? అది పట్టుకోవాలి గట్టిగా. అంటే మధ్యలో విరగదా అది?
తిరగకుండా దాన్ని బ్యాలెన్స్ పడతాం కదా.
అట్లా పట్టుకుంటేనే వస్తుంది, లేకుంటే కదా ఊసిపోతుంది ఏడికాడి.
చాలా మంచిగా ఉన్నది. ఇట్రా అమ్మా, నువ్వు రా,
ఏమున్నది సాయంత్రం వరకు నరాలన్నీ గుంజుకొస్తాయి.
నువ్వురా. మరి మీ ఆయనకి ఏం సాయం చేస్తావు చెప్పు?
అనుకూలమైన రేట్ వస్తలేదు.
నేనేం చేయను, నేను మట్టి కొట్టద్దా?
ఏం మట్టి కొడతావు?
ఇగో దీన్ని అక్కడ ఉంటుంది అగో మట్టి, ఆ మట్టిని తుక్కు తుక్కు కొట్టి నానబెట్టాలి.
ఒకసారి రా. దాంట్లో గిట్ట ఏమన్నా రాళ్ళేరుడు
రాలేరద్దా? అన్నీ
చెత్త
గిట్రా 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 రాళ్ళేరు. దాంట్లో ఏమైనా దూది లాంటిది ఏదైనా కలుపుతారా
ఇది
ఏ లేదు, ఏం లేదు, లేదు కదే
జిగిట వచ్చేటందుకు?
ఏ లేదు సార్.
మట్టి అది ఉసుక, గీ ఉసుకే
మట్టి
ఆగే ఒకటి తెచ్చి కదా కొట్టుకోరు.
ఉన్ను ఆ బూడిదే.
బూడిద కలుపుతారు దీంట్లో.
అంతే.
ఓ, మరి నువ్వు కూడా చేస్తావా కుండలు?
చేయను నేను, నాకు చేయరు.
చేయరు, నీకు చేయరాదు. వదలు. నీకు ఎంతమంది పిల్లలు?
ఒక బిడ్డకు కొడుకు.
ఇద్దరు
ఇద్దరా? కొడుకు బిడ్డనా?
కొడుకు బిడ్డ
మరి కొడుకు ఏం చేస్తాడు?
ఇంకేం లేదు,
చదువుతాడు సార్.
ఏం చదువుతున్నాడు?
ఐటీఐ చేసిండు. ఇక దానికోసమే ఏదన్నా కావాలని చూస్తాడు.
చూసా ఎంత ముద్దుగా తయారు చేసిందంటే చాలా అద్భుతంగా ఉన్నది. మరి దీన్ని అడుగెట్లా వేస్తారు?
కొట్టాలి మళ్ళా.
మళ్ళీ కొట్టాలి సార్, కూకుండి మళ్ళీ కొట్టాడు. ఎండినాక కొంచెం మామూలు ఎండాలి,
ఎండిన తర్వాతనా? ఎండిన తర్వాత దీన్ని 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 చప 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 కొడితే అది దానికి దగ్గరకు వచ్చిన కొద్దీ మళ్ళీ పూస్తారు.
కూకుండి కొట్టాలి. ఇప్పటికే అయిపోలే. కొట్టుడే. అవు
ఓ చూసా ఎంత అద్భుతంగా ఉన్నది. మరి ఇంకా దాంట్లో వస్తుంది ఏమన్నా? ఇంకా
లేదు, మళ్ళీ మట్టి వేయాలి ఇక, ఏం లేదు.
ఏం రాదు, అయిపోయింది.
కొద్దిగా మట్టి వేసి ఒకటి చిప్ప తయారీ.
అట్లనా?
ఎట్లా తయారవుతున్నది ఎట్లా దానికి? ఇప్పుడు ఇవాళ రేపు దానికి ఒకటి చిన్న మోటార్ పెడుతున్నారు కదా,
ఉన్నది కానీ మాకు ఎవరు ఇస్తలేరు కదా సార్, ఇస్తలేరు కదా, కొనుక్కొచ్చుకుంటూ అంటారు కదా.
ఎవరు ఇస్తలేరా?
మరి ఇంత కష్టపడతాను ఒకరు గవర్నమెంట్ ఇవ్వాలి కదా మాకు.
మోటార్ ఎంతమ్మా? మన పంపు మోటార్ చిన్నది, దానికి ఒక గిరిక పెట్టుకుంటే అయిపోయి. చిన్నాడు చూడు,
ఆటాడది
రోజుకి ఎన్ని కుండలు చేస్తారు ఇవి?
రోజు 20.
20 కుండలు చేస్తారు. ఈ మట్టి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు?
అటు ఉంటుంది గేటు, గోపాల్పూర్
ఎటు?
అడవి దగ్గర ఉంటుంది,
సైడ్.
గోపాల్పురా?
గోపాల్పూర్ దగ్గర.
ఓకే. దాంట్లో కొద్దిగా ఎర్రమట్టి కూడా కలుస్తున్నది కదా.
ఏ లేదు కలవదండి,
ఎర్రమట్లు చెర్లది.
ఇది సర్లేదు.
సర్లేదు, మీరే తోడుకొచ్చుకుంటారా? మరి దీనికైనా సుంకం కట్టుడు ఉంటుందా?
పైసలు ఇప్పుడు ట్రాక్టర్ అటుగానే వస్తుంది అయ్యగారు,
ఏం లేదు, ఏం లేదు. అక్కడ కట్టుడు ఏం లేదు, కానీ కిరాయి కైకిల్లోళ్ళు
కిరాయి లేబర్లు
లేబర్ల పట్టుకొని రావాలి.
రావాలి.
ఓ,
ట్రిప్పుకు 5,000 అవుతాయి.
ట్రిప్పుకు 5,000. ఎన్ని ట్రాక్టర్లు తెప్పిస్తారు?
రెండు సరిపోతాయి.
2 సరిపోతుంది ఏడాది మట్టుకా?
సంవత్సరాలు అంటే ఒడవది కానీ మనకు వర్షాకాలం దొరకదు కదా అని కొంచెం ఎక్కువ తెచ్చుకొని పెట్టుకుంటాం అన్నమాట.
ఓ, దానికి ఏదైనా బొడప లాంటిది ఏదైనా ఉన్నదా దాంట్లో చక్రంలో?
ఉండే ఉండే.
ఉండదు.
కింద ఉంటుంది బేరింగ్.
ఈ బేరింగ్ సార్ ఇది.
బేరింగా? ఓకే.
మిషన్ది దొరుకుతుందట కానీ ఇక మేమే తెచ్చుకుంటున్నాం.
మీరు ఒక్కటి తెప్పించుకుంటే ఎంత స్పీడ్ వర్క్ అవుతుంది అంటే అంత స్పీడ్ వర్క్ అవుతుంది.
అవునట, తెచ్చుకోవాలి.
చిన్న మోటార్, ఆఫీస్ మోటార్ చిన్నది పెట్టి దానికి ఒక గిల్క చేరి ఉంటుంది.
ఉమ్,
ఇటువంటి బేరింగ్ అది ఉంటుంది రింగు.
ఉమ్,
చూడు, ఇప్పుడు ఆ మట్టితోటి చిప్ప తయారు చేస్తావా?
ఉమ్.
చేయాలి.
వా వా వా. మరి నీ కొడుకు వస్తుందా ఈ పని?
లేదు, కాడు.
రాదు రాదు.
రాదా?
కాదు.
మరి ఎట్లా
నేర్చుకోలే, చదువుకున్నాడు.
ఏదన్నా
చదువుకున్నా కానీ ఇప్పుడు రేపు రాబోయే తరంలో మరి కుండలు కావాలి, చిప్పలు కావాలి, మొయిరలు కావాలి అంటే మరి ఎట్లా? మరి మీ వరకే అంతరించిపోతే మీ యొక్క కుల వృత్తి మరి ఎట్లా?
ఓ.
వాళ్ళకు కూడా కొద్దిగా పని నేర్పాలి కదా.
ఇక అది నేర్పుతాడు ఇక.
చేస్తలేడుగా చేయమంటే.
నేర్పాలి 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 నేర్పాలి.
నేర్పాలి, నేర్పుతా నేర్పుతా.
ఏది లేనప్పుడు అక్కడికి వస్తుంది పనులు.
ఇక్కడికి వస్తుంది.
ఆ పని ఎలక్ట్రీషియన్ పనో ఫిట్టర్ పనో లేదనుకో, ఇప్పుడు ఆయన నాలుగు కుండలు చేసి పెట్టుకుంటే దానికి ఓ పని గిరాకీ అవుతుంది. మీకు జీవన విధానం కూడా జీవనం నడుస్తుంది కదా, భృతి కలిగించే విధంగా ఉంటుంది కదా.
ఉంటుంది ఉంటుంది.
మరి ఇక్కడ ఎంతమంది ఉన్నారు చేసేటి వాళ్ళు?
నలుగురు ఉన్నారు.
మొత్తం టోటల్గా మన బోయినపేటలో నలుగురు ఉన్నారు.
నలుగురు.
ఓ, ఇవి పెరుగు కుండ తయారు చేస్తున్నావా లేకపోతే కుండ మీద మూత తయారు చేస్తున్నావా?
పోలీసు వాళ్ళు.
ఉన్నాయి మూతలే.
కుండ మీద మూత. ఓకే.
అది కూడా చేయొచ్చు పెరుగు కూడా. ఏదంటే అది ఆ మట్టిని బట్టి.
దాన్ని బట్టి తిప్పుతారా ఇట్లా?
ఉమ్.
తింపితే తిరుగుతుంది.
నువ్వు అనేది మోటార్ అంటే అది ఇది దింపుడు ఉండదు ఇక.
తింపుడు ఉండదు, అది మన స్విచ్ బంద్ చేసుడు ఆన్ చేసుడు.
ఆ, ఆ, అట్లా.
ఓకే. అంటే ఇప్పుడు తిప్పినా కూడా అది పైకి వస్తుంటుందా?
ఆహా, మట్టి రాదు, అది గిరక తిరగడానికి కోసమే.
మట్టి రాదు. ఓకే.
చెయ్యి పెడితేనే వస్తుంది.
మట్టి పెట్టి తిప్పుతానే.
మనం చేయి పెట్టండి, ఏ పని చేసినా చేయి పెడితేనే పని అవుతుంది.
పని అవుతుంది.
అగో చూడు, దీనికి కలర్ గిట్ల ఏమైనా వేస్తారా?
ఏ కలర్ లేదు.
కాలుతే అవే కలర్ వేసినట్టు అయితే రెడ్గా.
దీన్ని మళ్ళీ బట్టలు వేస్తారా?
అది ఒకటి లేదా బట్టి కవర్ కప్పినాం వర్షానికి తడుస్తుందని.
అచ్చా, ఓకే.
ఇది కుండ ఇది
మూత.
చెప్పు.
మూత చిప్ప.
దాన్ని కూడా కొట్టాలి మళ్ళా.
ఆహా, ఏదైనా కొద్దిగా అంటే వెచ్చ పచ్చ అంటారు కదా, కొద్దిగా పచ్చి పచ్చిగా లైట్గా పచ్చిగా ఉన్నప్పుడు అలా తీసుకోవడం జరుగుతుంది.
ఆరినాక. ఆ, ఉమ్, ఉమ్.
కొట్టాలి.
దీని ఆహా ఓకే, దీనికి డిజైన్ గిజైన్ ఏమైనా వస్తుందా?
ఏం లేదు.
ఏం లేదు, ఇంతే ఇక.
ఓకే. మరి బోయినపేటలోని మరి వదన ఇంటికి రావడం జరిగింది. మరి వీళ్ళ జీవన విధానం కుండలు చేయడం, దీని మీద ఆధారం వీళ్ళకు. వీరేకు గవర్నమెంట్ తరఫున కానీ చిన్న మెటీరియల్స్ ఏదైతే మోటార్స్ కానీ ఇది కానీ ఇచ్చినట్టయితే వాళ్ళ జీవనోపాధి గడవడం జరుగుతుంది. మరి వీరికి తగినటువంటి విధంగా సహాయం చేయాలని కోరుతున్నాం. ఓ టు సాయి శ్రీనివాస్ మంథని.
దాన్ని తయారు చేయాలి ఇంకా.
కాళ్ళు
మరి కింద సొట్టదే.
అవి చరిమేనే ఉంది.
ఇట్లా నేను తీయంగా మెత్తగా ఉంది, పోయింది.
ఆహా. ఇది చేసినప్పుడు దాన్ని పిలుస్తా. ఫస్ట్ టైం కదా మనం చేసుడు.
సెట్ అవుతుంది ఉల్లారినాక, ఉల్లారినాక సెట్ అవుతుంది.
కాలు పెట్టాలి.
ఓహో,
ఇది రౌండ్ చిప్ అవుతుంది.
ఎరుగు ఎరుక్కుంది.
ఇలా.
ఓ ఓ ఓ అది మన దీన్ని ఏమంటారు అంటే అల్యూమినియం గంజులు ఉంటాయి చూసావా?
చూపి నీకు అదే
ఏ
పెద్దమ్మ చూపిపో.
ఓమ్మో,
వావ్,
3 నిమిషాలకు ఒక కుండ తయారవుతుంది కదా.
ఇప్పుడు అయితే కానీ మళ్ళీ కొట్టాలి తయారు అవి పొద్దంతా.
పొద్దంతా కొట్టాలా?
మరి ఇవి ఎత్తికి నేను ఇవన్నీ మళ్ళీ కొట్టాలి కదా.
పొద్దంతా కొట్టాలి, కాకపోతే మళ్ళీ తెల్లారి కొట్టాలి.
దానికి దెబ్బలు తాకవా?
దెబ్బ తాకితేనే వస్తుంది.
ఇప్పుడు ఆ కుండ లెక్క తయారు కావాలంటే కొట్టాలి కదా.
ఇలా.